పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీకి స్పీకర్ ఫార్మాట్లో చైర్మన్ గారికి నేను పంపుతా ఉన్నాను రాజీనామా పత్రాన్ని అట్లానే బిఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా గౌరవ పెద్దలు కేసీఆర్ గారికి రాజీనామాను పంపుతా ఉన్నాను దీన్ని మన రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలంగాణ భవన్కి వారికి నేను పంపుతా ఉన్నాను ఎందుకు ఇవి ఇప్పుడే చూపించినా అంటే పదవుల మీద నాకు ఎప్పుడు ఆశ లేదు మేము ఉద్యమంలోకి వచ్చింది ఎందుకంటే మా నాన్న ఒక్కరు ఇంత ఒంటరి పోరాటం చేస్తున్నారు ఎంత వీలైతే అంత ఆయనకు మద్దతు ఇవ్వాలని వచ్చినాం ఆనాడు మేము ఉద్యమంలోకి వచ్చినప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చే ఆస్కారమే లేకుండే తెలంగాణ వస్తుందో రాదే అనే అనుమానాలు అంతటా ఉండే మేము ఉద్యమంలో కొట్లాటలో లాఠీ దెబ్బలు తినడం కోసం జైళ్ళకు పోవడం కోసం ఆనాడు వచ్చిన ఉద్యమంలో అధికారంలోకి వస్తామనుకొని రాలే రామన్నైనా నేనైనా కేవలం నాన్న కోసమే వచ్చిన ఉద్యమంలోకి అందుకే మా కుటుంబం మీద కుట్ర కుట్రను గమనించమనే నేను మా కుటుంబాన్ని కోరుతా ఉన్నా ఇక పెద్దసార్కు నీడలాగా సంతోష్రావు గారు ఉంటారు ఇక సంతోష్ రావు గారి గురించి రెండే నిమిషాలు చెప్తాను అంత పెద్ద సీనున్న మనిషి కాదు కానీ చెప్పాలి ఎందుకంటే ఉప్పెట్లు ఉంటుంది ఈయన అట్లా అన్నట్టు ప్రతి దాంట్లో చెడగొట్టడానికి కొంచెం ఉండాలి కదా అట్లా కాబట్టి చెప్పక తప్పదు ఈయన గురించి చెప్పులో రాయి చెవులో జోరీ అంటాం కదా అట్లాంటి టైపు కాబట్టి ఖచ్చితంగా చెప్పాలి ఇప్పుడు విషయం ఏంటంటే ఈయన ధనదాహం ఎట్లాంటిదంటే సంతోష్ రావు గారిది రామన్న కాన్స్టిచువెన్సీ కేటీఆర్ అన్న కాన్స్టిచ్యెన్సీ నేరేళ్లలో ఇస్కలారి గుద్దీ ఒక దళిత బిడ్డ చనిపోతాడు సరే దాని మీద పాపం అక్కడ ఆ రోజు అందరు యాజిటేషన్ చేస్తే ఈయన అన్న అడ్వాంటేజ్ ఏంది ఈడ కూర్చుంటాడు సార్ దగ్గర సీఎంఓళ్ళకెళ్ళి ఫోన్ చేసి అక్కడున్న పోలీసు వాళ్ళందరినీ ఒత్తిడి పెట్టి ఏడుగురు దళిత బిడ్డల్ని కొట్టిన రండి మూడు నాలుగు సార్లు థర్డ్ డిగ్రీ వేస్తే ఇలా ఏడు కుటుంబాలు కూడా వాళ్ళు ఎందుకు ఎందుకు కూడా ఏ పని చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఆ దళిత బిడ్డలు ఉన్నారు అది మొత్తం రాజకీయంగా బ్లేమ్ అంతా రామన్న మీదకి వచ్చింది ధనదాహమేమో సంతన్నది నేరం చేసిందేమో సంతన్న ఇడికేలు ఫోన్లు చేసి ఒత్తిడి చేసి కొట్టిపించిందేమో సంతన్న చెడపేరేమో పేరేమో రామన్నకు వస్తుంది ఈ ఎగ్జాంపుల్ చెప్పడం కోసమే నేను ఈ గురించి చెప్తున్నాను వేరే ఏం లేదు ఇక సరే టానిక్కు వీనికు ఆ ఈ వీటిలో వచ్చిన కేసులు ఏమవుతాయి రేవంత్ రెడ్డి గారు ఆర్బాటంగా ఒక అనౌన్స్మెంట్ చేశారు ఇంతకు ఇంతకుముందు చెప్పిన కదా మ్యాచ్ ఫిక్సింగ్ ఎట్లా ఉంటుంది అంటే వన్ డే న్యూస్ అవుతుంది దానిక ఈయన మీద కేసు పెట్టిరని మూడో రోజు పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ అది మీరు ఇంకా అనుకోండి కాస్ చేసేసారు కేసు మూసేసారు ఏం అండర్స్టాండింగ్ ఉంది ఎందుకు మూసేసిరు ఎట్ ద సేమ్ టైం హరితహారం తెలంగాణకు హరితహారం అని పెద్దలు కేసీఆర్ గారు పెద్ద కళతోని రెండు వందల ముప్పై కోట్లు అక్కడ గోబీ డెజర్ట్ల వాళ్ళు చెట్లు పెట్టి చైనాను కాపాడుకున్నారు మనం అదే స్థాయిలో తెలంగాణను బాగు చేసుకోవాలని పెద్దసారి హరితహారం అని పెడితే ఈయన దానితో నకిలీ ప్రోగ్రామ్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని పెడతాడు పిల్లారులు వేస్తే సినిమా వాళ్ళని తీసుకురావాలి రోజు ఒక ఫోటో వేసుకోవాలి దాని వెనుక ఉన్న కుట్ర ఏంటంటే జీవో అమెండ్మెంట్ అవుతుంది సంతోష్ గారి గురించి ఆ ఫారెస్ట్లను టెన్ పర్సెంట్ ఇన్కమ్ ఎవరన్నా ఇస్తే అమ్యూస్మెంట్ పార్కులకు ఇస్తారన్నట్టు అది దానికోసం జీవో అమెండ్ అవుతుంది దానికి ప్రభాస్ గారిని చిరంజీవి గారిని అనేక మంది సినిమా స్టార్లను మోసం చేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళతో ఫోటోలకు పోజులు ఇప్పించి ఫారెస్ట్లను కొట్టేయాలని ప్లాన్ అయినది ఇక ఈయనకి ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు సంతానకి ఓ ఆయన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అని ఎమ్మెల్యే ఇది నాకు విషయం ఎవరు అంటే మన పల్లరాయేశ్వర రెడ్డి అన్ననే చెప్పిండు మీకు ఏమైనా ఉంటే ఆయన అడగొచ్చు ఈ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అనేటు ఆయన ఆయన వరికోల్ అనే ఊరు సామాన్య కుటుంబం మధ్యతరగతి కుటుంబం ఇవాళ అక్కడ ఆయన శ్రీమంతుడు అని పిలుస్తారు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారిని ఇక్కడ నాకు పల్లారాయేశ్వర రెడ్డి గారు చెప్పిన సమాచారం ప్రకారం మోకిల్లాలో మెగా శ్రీనివాసరెడ్డి మెగా కంపెనీ ఉంది కదా ఈ కాళేశ్వరంలో అవినీతి చేసిన మెగా కంపెనీ ప్లస్ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు కలిసి ఏడు వందల యాభై కోట్ల విల్లా ప్రాజెక్ట్ చేస్తుర్రీ మోకిలాల ఏడుకేళ్ళు వచ్చినాయి అవి అవినీతి డబ్బులు కాదా వస్తాయి ఎవరైనా హూ ఇస్ దిస్ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి సంతోష్ రావు క్లాస్మేట్ అది తప్ప ఆయనకున్న అర్హత ఏం లేదు ఆయనకి ఎమ్మెల్సీ వస్తుంది కాంట్రాక్ట్లు వస్తాయి ఇంకేందో వస్తాయి ఇంకేందో వస్తాయి అట్లానే నవీన్ రావు అని ఇంకొక ఎమ్మెల్సీ ఉంటాడు ఆయన డైరెక్ట్గా మా ముఖం పట్టుకొని అందరం ముంగట అంటాడు నాకు ఎమ్మెల్సీ ఇచ్చింది కేసీఆర్ గారైనా నాకు దేవుడు సంతోషం అంటాడు ఆయన నిన్న మొన్న వాళ్ళ ఫాదర్ని పట్టుకున్నారు పేకాటల ఏమైంది కేసు ఆల్రెడీ నవీన్ రావు గారు పోయి మన ముఖ్యమంత్రి గారు కాళ్ళు పట్టుకున్నట్టుగా తెలిసింది వాళ్ళ తండ్రిని విడిచిపెట్టిరు ఈయన మీద భూ కబ్జా కేసులు ఉంటే అవి విడిచిపెట్టిరు